Hi, this is Priya. Welcome to A J News. మహిళా వీఆర్ఓను నీ ఉద్యోగం ఎంత, నువ్వెంత అంటూ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఫోటోలు తీస్తూ ఓ వ్యక్తి వేధింపులకు గురిచేస్తున్న సంఘటన ఆంధ్రప్రదేశ్లోని Rayachoti mandal చెన్నముక్కపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చెన్నముక్కపల్లి గ్రామంలోని సచివాలయంలో ఓ మహిళా వీఆర్ఓగా విధులు నిర్వహిస్తోంది. అయితే చవాకుల రాజేష్ అనే వ్యక్తి తనను కొంతకాలంగా వేధిస్తున్నాడు అని, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఫోటోలు తీసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని మీడియాతో వాపోయింది. నిన్ను సస్పెండ్ చేయిస్తానని బెదిరిస్తున్నాడని తెలిపింది. ఒక మహిళా ఉద్యోగి పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్న రాజేష్పై వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలి అని ఉన్నతాధికారులను మీడియా ద్వారా ఆమె కోరింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తలు మీ మొబైల్లోకి రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Annamayya జిల్లా Rayachoti mandal చెన్నముక్కపల్లె గ్రామంలో చెన్నముక్కపల్లె వన్ సచివాలయంలో విఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నాను. నాకు గత కొంతకాలంగా చవ్వాకుల రాజేష్ అనే చెన్నముక్కపల్లె గ్రామానికి చెందిన చవ్వాకుల రాజేష్ అనే అతను నన్ను నానా విధాలుగా హింసిస్తున్నాడు. ఆ, కనిపించిన చోటల్లా ఫోటోలు తీస్తూ ఆ, నా పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ నీ ప నిన్ను సస్పెండ్ చేయిస్తానని, నువ్వు సరిగ్గా విధులకు రావడం లేదని, సచివాలయానికి రావడం లేదని ఈ విధంగా ఆ, నా పైన పలు రకాలుగా అభియోగాలు మోపుతూ నన్ను బెదిరిస్తున్నాడు. ఆ అస- అతనికి ఏదైనా పని ఉంటే నా దగ్గరకు వచ్చి చేయించుకోవాలి, అంతేకాని నా దగ్గరికి రావడం, సచివాలయంలో ఈ టైంలో నువ్వు లేవనడము, ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళడము, లేదంటే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి ఆమె సచివాలయంలో లేదు, ఆమెకు తహసీల్దార్ ఆఫీస్ లో ఏం పని ఉంది, ఇక్కడికి వచ్చి ఎందుకు కూర్చుంటుందని అడగడము, లేదంటే ఫీల్డ్ లో ఫలానా చోట ఉంది, ఫలానా చోట ఏ పనికి వెళ్ళింది నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని చెప్పడము, డిపిఓ మేడం దగ్గర కంప్లైంట్ ఇవ్వడము, ఆ, ఇలా చేస్తున్నాడు. అలాగే డిపిఓ మేడం దగ్గర నుంచి చాలా సార్లు పంచాయత్ సెక్రటరీకి కాల్ చేయిస్తున్నారు. పంచాయత్ సెక్రటరీని కూడా నానా విధాలుగా హింసిస్తున్నాడు. ఆమె పైన ఏదైనా యాక్షన్ తీసుకోండి, స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోండి అంటాడు. కానీ నేను అన్ని విధాలుగా నా విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్నా కూడా నా పైన యాక్షన్ తీసుకోండి అనడము, ఈ విధంగా హింసించడం అనేది చాలా దారుణము. సో ఈ ఈ విషయం గురించి ఈ రాజేష్ పైన విచారణ జ- జరిపి ఇతనికి ఎటువంటి, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఒక మహిళా ఉద్యోగిని పట్ల ఈ విధంగా అసభ్యంగా ప్రవర్తించడానికి గల కారణం ఏంటి అని ఆ, నేను ప్రశ్నిస్తున్నాను.
మేడం ఒకటి మేడం, ఈ ఇతను ఎందుకు మీకు కంప్లైంట్, గతంలో మీరు ఏమన్నా అతనికి ఏమైనా పనికి చెప్పడం పోవడమా లేదంటే ఏంటి మేడం? ఏమైనా పనులు అంటే మీకు ఆమె
ఆ, ఇతనికి గతంలో రింగ్ రోడ్డు విషయంలో ఒక ల్యాండ్ అనేది ఉండేదండి. ఆ ల్యాండ్ లో వీళ్ళు కొంత భాగం అమ్మేసుకున్నారు, కొంత భాగం మిగిలించుకున్నారు. ఆ ల్యాండ్ కాంపెన్సేషన్ విషయంలో మాకు రాజంపేట ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోడ్డుకు ఏదైతే పోతుందో వాళ్ళ పేర్లు ఇవ్వవలసిందిగా మాకు ఒక రిక్వెస్ట్ లెటర్ అనేది పంపించారు. దాన్ని అనుసరించి మేము పేర్లు అనేవి పంపించడం జరిగింది. ఆ పేర్లలో వీళ్ళు ఎవరికైతే ల్యాండ్ సోల్డ్ చేశారో వారి పేరు పెట్టామన్న నెపంతో వారి పేరు నువ్వు ఎందుకు పెట్టావు, నువ్వు నీ ఉద్యోగం ఎంత, నువ్వెంత, నువ్వు నిన్నలా మొన్నొచ్చావు, నాకు తెలిసినంత నీకు తెలుసా అన్నట్లుగా నాకు నైట్ తొమ్మిది గంటల ప్రాంతంలో మూడు సార్లు కాల్ చేశాడు. తీయకుండా ఉంటే ఐదారు సార్లు కాల్ చేశాడండి. ఈ విధంగా కాల్ చేసింటే నేను ఏదైనా ఆపద వచ్చిందో ఏమో, నా అవసరం ఏమైనా ఉందేమో అనే అన్ని నేను కాల్ తీస్తే నువ్వెంత, నీ ఉద్యోగం ఎంత, అసలు నీకేం తెలుసని, మా నాకున్నంత ఎక్స్పీరియన్స్ నీకుందా అన్నట్లుగా నాతో అసభ్యంగా మాట్లాడాడు. ఆ సమయంలో అంత అత్యవసరమైన వర్క్ అయితే చేయాలి కానీ ఆ పనికి నేను మరుసటి రోజు ఆఫీస్కి వస్తాను కదా, నాకు వచ్చి ఏదైనా అడిగి ఉండొచ్చు కదా, అలా అడగకుండా నాతో అసభ్యంగా ప్రవర్తించి అసభ్యంగా మాట్లాడాడండి. సో దీనిపైన ప్రభుత్వం స్పందించి ఏదన్నా యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా వేధింపులు ఉంటే ఉద్యోగం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మానసికంగా నన్ను చాలా చాలా వేధిస్తున్నాడు. దాదాపుగా మార్చి నెల నుంచి ఇదే తతంగం నడుస్తూ ఉంది. ప్రెసెంట్ కూడా ఆర్డీఓ ఆఫీస్ లో కూడా ఒక అర్జీ రూపంగా రాసి ఇచ్చాడు. దానిపైన స్ట్రిక్ట్ గా మీరు యాక్షన్ తీసుకోవాలి సార్ అని చెప్పి ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతున్నాడంట. నాకు విషయం తెలిసింది. ఆ దాని గురించి కూడా ఆర్డీఓ వారు నన్ను పిలిచి దాని గురించి వివరణ అడిగారు. నిన్న మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని గురించి అతనికి కూడా ఒక నోటీస్ పెట్టారు. నీ దగ్గర ఈమె పైన ఆరోపణలు చేసిన దానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా తీసుకొని రా అని చెప్పి ఒక నోటీస్ కూడా ఆర్డీఓ సార్ పెట్టడం జరిగింది. ఆ ఇంకా ఆ నోటీస్ కు అతను ఏం వివరణ ఇస్తాడో చూడాలి.
మేడం, మార్చి నుంచి ఈ విధంగా చెబుతున్నారు కదా, మీరు ఎప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు మేడం?
నేను అధికారుల దృష్టికి అయితే ఒకటి రెండు సార్లు ఇచ్చాము. ఆ తర్వాత ఎలక్షన్ పనుల్లో అంతా చాలా బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి మరీ ఎక్కువ ఇతను చాలా ఎక్కువగా ఓవర్ గా బిహేవ్ చేస్తున్నాడు. దీని విషయంగా నేను ఇన్ని రోజులు కామ్గా ఉన్నాను, కానీ ఏదో సర్దుకుంటాడులే అనుకున్నాను. కానీ ఇతని ప్రవర్తనలో అయితే ఎటువంటి మార్పు లేదు. అందుకని నేను ఒక నాలుగు రోజుల ముందు కూడా తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లాను. తహసీల్దార్ వచ్చి ఇతన్ని పిలిపించి మందలించారు. అయినా కూడా.